సార్, ఇప్పటికే అయితే కోర్టు అధికారాలను వాళ్ళు ధిక్కరించారని చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో మళ్ళీ కోర్టుని ఆశ్రయించేటటువంటి పనులు ఏమైనా ఉన్నారా?
కోర్టుని ఆశ్రయించే పనిలో హక్కుల సంఘం, పౌర హక్కుల సంఘం ఉంది. ఇక్కడ రెండు భాగాలు, ఒకటి అమలు చేయండి అనేది, రెండు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టు ధిక్కారం అనే అంశం ఉంది. రెండో వైపున ఏంటంటే నిన్న మీరు ఇచ్చిన ఉత్తర్వును అమలు చేయండి అని రెండు భాగాలు ఉంటాయి. పౌర హక్కుల సంఘం ఈ రెండు భాగాల గురించి ఆలోచించే క్రమంలో ఉంది. రేపు ఉదయం ఇంకొక వైపున సుప్రీంకోర్టుకు కూడా ఒక ఆలోచన ఉంది. అది కార్యరూపం ధరిస్తుందా లేదో తెలియదు, కానీ ఇటు Andhra Pradesh హైకోర్టు, రెండో వైపున సుప్రీంకోర్టుది ఆలోచన, ఇది ప్రతిపాదన, అది ఆలోచన దశలో ఉంది.
రైట్. అయితే ఒకవేళ పార్థివ దేహాన్ని, కేశవరావుకి సంబంధించినటువంటి పార్థివ దేహాన్ని ఇవ్వడానికి నిరాకరిస్తే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మేము ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు, వామపక్ష పార్టీలు మరియు ప్రతిపక్ష పార్టీలు, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీలు కాకుండా మిగతా పార్టీలన్నింటిని కూడా సమన్వయం చేసుకోవాల్సిన